యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. స్తుతి ప్రార్థన మందిరం వారు నిర్వహించు సువార్త ఉజ్జీవ మహాసభలు. సువార్త ఉజ్జీవ మహాసభలు. తేదీ 2024 ఏప్రిల్ 22, 23, 24 అనగా సోమ, మంగళ, బుధవారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు. స్థలం కొర్నేపాడు గ్రామం, బిక్స్రాళ్ళ కంపెనీ ఎదురు. దైవ వర్తమానికులు పాస్టర్ నెహెమ్యా గారు, యూదా మినిస్ట్రీస్, గుంటూరు. రెవరెండ్ కె సుధాకర్ గారు, రివర్ మినిస్ట్రీస్, ఏలూరు. పాస్టర్ ఎజ్రా గారు, the word ministries, Vaidana. Pastor Solomon గారు, స్తుతి ప్రార్థనా మందిరం, గుంటూరు. సంఘ కాపరి బ్రదర్ Br.Prasanna Kumar గారు. ప్రేమ విందు కలదు. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం.
నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేదు. మనలేను నే నిన్ను చూడక, మహాఘనుడ నా యేసయ్యా.